చేయడం జరిగింది. ఆ జిల్లాకి 7 కంపెనీలు సిఏపిఎఫ్ కానీ ఇతరత్ర ఆర్పిఎఫ్ కానీ రావడం జరిగింది.
సార్, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా.
నువ్వు తీస్తున్నావు కానీ అవన్నీ ఇవ్వకూడదు అనుకుంటాను చూడమ్మా.
Sir. Sir. Sir, ఒక నిమిషం. సార్, చిన్న వాయిస్.
జిల్లాలో ఈరోజు ఉదయాన్నే 5:30కే మాక్ పోలింగ్ అన్ని పోలింగ్ స్టేషన్లో స్టార్ట్ అయింది. 1-2 ఈవీఎంస్ డిస్టర్బెన్స్ తప్ప ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. అవి కూడా విదిన్ 10-15 మినిట్స్లోనే EVM supporting task force teams వెళ్ళి వాటిని రెక్టిఫై చేసుకొని రావడం జరిగింది. సో 1201 పోలింగ్ స్టేషన్స్లో కూడా ఓటింగ్ ఆల్రెడీ 7 AMకి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయినట్టు మాకు సమాచారం అంతమంది సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర నుండి అలాగే ఏఆర్ఓస్ దగ్గర నుండి సమాచారం వచ్చింది. ఈరోజు పూర్తి బందోబస్తు నడుమ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహిస్తున్నాం. వాతావరణం కూడా చాలా చల్లబడింది కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ అసెంబ్లీ కన్నా కొంత ఎక్కువగానే వస్తుందని భావిస్తున్నాం. దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసాం. ముఖ్యంగా ఆ సాక్ష్యం యాప్లో ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా వాళ్ళ ఇంటికే వెహికల్ పంపించి అక్కడ నుండి స్వయంగా ఆ పీడబ్ల్యూడి ఓటర్స్ని మా వాలంటీర్స్ వెళ్ళి ఓటు వేయించి మళ్ళా వెనక్కి తిరిగి వాళ్ళ ఇంటికి పంపించేంత వరకు వాలంటీర్ వాళ్ళతో పాటు ఉండి చేస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ఈరోజు 6:25కే హుజూర్ నగర్లో ఒక సాక్ష్యం ద్వారా అప్లై చేసుకున్న వ్యక్తి ముందే ఫోన్ చేసి ఫస్ట్ ఓటు హుజూర్ నగర్ పోలింగ్ స్టేషన్లో వేయడం జరిగింది. సో ఈ ఏర్పాట్ల నడుమ తప్పనిసరిగా అందరూ శాంతియుతంగా ఓటింగ్లో పాల్గొని ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఓకే. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. జిల్లాలో ఉన్న క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని సెంట్రల్ ఫోర్సెస్తో కవర్ చేయడం జరిగింది. దాదాపు 3000 పైగా పోలీస్ సిబ్బంది ఉన్నారు. ఇప్పటివరకు ప్రశాంతంగా పోలింగ్ అన్ని ప్లేసెస్లో జరుగుతున్నాయి. అన్ని ప్లేసెస్లో పోలింగ్ కూడా స్టార్ట్ అయింది. సో దీనికి ముందు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ కోసం ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకోవాలి అదన్నీ కూడా చేసుకున్నాము. కంప్లైంట్స్ ఏమైనా వస్తే దానికి సపరేట్గా ఒక కంట్రోల్ రూమ్ పెట్టి అన్ని క్రిటికల్ విలేజెస్ని సీసీటీవీ కెమెరాలో కవర్ చేయడం జరిగింది. దీన్ని కూడా కంట్రోల్ రూమ్ ద్వారా మానిటర్ చేస్తున్నాము. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్కి అన్ని ఏర్పాటు జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే అందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. అందరూ వచ్చి పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయాలని కోరుకుంటున్నాం.